దేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకరం నమోస్తుతే.
విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం కుటుంబేన సర్వదా అనుకూల్యత సిద్ధ్యర్థం మమ వ్యాపారరీత్యా అనుకూల్యత సిద్ధ్యర్థం మమ గృహేషు ధనలక్ష్మి సూర్యగ్రహ దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం సర్వదా అను
సంఘ దక్ష ఇట్లా ఆహారమ దక్ష సూర్య నమస్కారం. నూతనే జ్యోతి ప్రణామం చేస్తాం. జ్యోతి ప్రణామం 1 2 3. స్వామి చెప్పాను.
ప్రణోదేవి సరస్వతి వాదేభిర్వాజినీపతి వినామ విత్రియవదో శ్రీదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోహిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివసమారంభాం శ్రీకంఠాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఆరంభముహూర్త శుభముహూర్తో అస్తు. ఆచమ్య ఓం కేశవ.
అంటే ఆదివారం సెలవు దినముగా ప్రకటించి ఆ రోజు మందు మద్యం తాగే విధంగా, జల్సా చేసే విధంగా ఇది చేసి పెట్టి మనల్ని ఆ విధంగా చాలా దెబ్బతీశారు. కాబట్టి మనమందరూ దాని గురించి మేల్కొని జాగ్రత్త పడి ఇప్పటి నుంచి మన పిల్లలకు కానీ, మనకు కానీ, మన కుటుంబంలో కానీ ఆదివారం రోజు సాత్వికమైన ఆహారం తీసుకొని సాత్వికమైన ఆలోచనలతో మంచి పనులు చేసుకుంటా మీ యొక్క జీవితాల్ని, మీ యొక్క కుటుంబాల్ని ఆ సూర్యదేవుడికి నమస్కరించి సమర్పించుకునేసి మంచి ఆరోగ్యంతో మంచి దేశభక్తి కాకుండా మళ్ళీ మళ్ళీ ఈ దినం ఎంత పవిత్రమైందంటే మనం సంక్రాంతికి పెద్ద పండుగ ఎట్లా చేసుకుంటామో అంత అంత ప్రాశస్త్యం చెందింది. మనకు ఈసారి ఏదైతే సూర్యవారం రవివారం అనుకుంటామో ఆదివారం రోజే రథసప్తమి రావడం అనేది చాలా విశిష్టమైన కాలం ఇది. ఎప్పుడు కానీ మన పూర్వీకులంతా కూడా ఏం చేస్తున్నారంటే సూర్యుడు ప్రత్యక్ష భగవానుడు, మనకు కనిపించే దేవుడు అనే విధంగా మనకు చెప్పిస్తున్నారు. అదేవిధంగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ సూర్యుడిని ప్రతిరోజు నమస్కరించుకొని సూర్యుడి యొక్క అనుగ్రహం పొందడానికి ఒక మంచి అవకాశాన్ని ప్రతిరోజు ఉదయాన్నే ఉపయోగించుకోండి. ఇంకోటి ఏంటంటే మన దీని ప్రకారం మనకు మనల్ని పరిపాలించిన వాళ్ళంతా మన యొక్క విశిష్టత ఏంది, భారతీయుల్లో ఇంత గట్టితనము దృఢత్వం ఎలా ఉంది అనే దాన్ని వాళ్ళు పరిశోధించినప్పుడు ఈ ఆదివారం అనేది వాళ్ళ యొక్క
చేసుకొని మరలా చెప్పండి నేను చెప్పినట్టుగా రెండవసారి. సప్తాశ్వ రథమారూఢం ప్రచండ సూర్యనారాయణాయ నమః. నమస్కారం చేసుకోవాలి. సూర్యనారాయణ నమః. ద్వితీయ నమస్కారం. ద్వితీయ నమస్కారం
సమర్పయామి.
మూడవసారి నమస్కారం చేసుకొని చెప్పుకోండి. లోహితం రథమారూఢ్యం ప్రణమామ్యహం. అలా మూడోసారి
నారాయణ నమః. తృతీయ నమస్కారం సమర్పయామి. అష్టమ నమస్కారం సమర్పయామి.
నమస్కారం సమర్పయామి.
గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః. తిష్టంతో భూతపిశాచాః నమస్కారం చేసుకోండి. భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషాం విరోధేన సన్నిధో అస్మిన్ వర్తమానేన వ్యవహారికచాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ విశ్వావసూనామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే తిథమ్యాం షష్టమ్యోపరి సప్తమ్యాం తిథౌ వాసరः వాసరస్తు భానువాసరయుక్తాయాం శుభనక్షత్ర.
సూళ్లూరుపేట భక్త మహాశయులకు రథసప్తమి శుభాకాంక్షలు. మా నాగేశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు రథసప్తమి వేడుకలు సూర్య నమస్కారాలతో, సూర్య మంత్రాలతో మా ప్రధాన పూజారి అయినటువంటి సునీల్ శర్మ గారి ఆధ్వర్యంలో జరపడుతుంది. ఈ జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకి, భక్త మహాశయులకి అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా మీరు కూడా ఈరోజు రథసప్తమి యొక్క విశిష్టత తెలుసుకొని మీ ఇంట్లో మీరు సూర్య భగవాన్ని పూజించుకొని సూర్యుని యొక్క కృపా కటాక్షాలకు పాత్రలవుతూ తద్వారా మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం మనందరికీ చేకూరాలని ప్రార్థిస్తూ నమస్కారం.